Telangana ఎన్నికలకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. కేవలం నలభై ఐదు రోజులు మాత్రమే ఉంది. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మొత్తం కూడా సిద్ధం చేసింది. కొన్ని గంటల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తొలి జాబితా అయితే వాళ్ళు విడుదల చేస్తారు. దీనికి సంబంధించి మన దగ్గర అప్డేట్ ఉంది. ముఖ్యంగా నగరంలో చూసుకుంటే ఎల్బీ నగర్ లో అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు మధుయాష్కి గౌడ్ కి ఎల్బీ నగర్ నుంచి బెర్త్ కన్ఫర్మ్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఎల్బీ నగర్ నుంచి మధుయాష్కి గౌడ్ పోటీ చేయబోతున్నాడు. అలాగే అంజన్ కుమార్ యాదవ్ ముషీరాబాద్ నుంచి ఆయన ఎమ్మెల్యేగా అంజన్ కుమార్ యాదవ్ పోటీ చేయబోతున్నారు. ఇక మల్కాజ్గిరి నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆయన రీసెంట్ గా బీఆర్ఎస్ నుంచి వచ్చారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆయన మల్కాజ్గిరి బరిలో దిగుతున్నారు. అలాగే ఆయన తనయుడు మెదక్ నుంచి ఆల్మోస్ట్ మెదక్ లో మైనంపల్లి రోహిత్ కి అక్కడ ఆ ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది. అక్కడ ఆల్రెడీ మైనంపల్లి రోహిత్ కి అనుకూలంగా ఆ మెదక్ లో ఆయనకు ఉన్నట్టుగా సర్వేలు కూడా తేలుతున్న నేపథ్యంలో మెదక్ లో మైనంపల్లి రోహిత్ కి కన్ఫర్మ్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఇక ఒక్కసారి మనం చూసుకుంటే కనుక కోమటిరెడ్డి వెంకటరెడ్డికి నల్గొండ నుంచి, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య ఉత్తమ్ పద్మావతి రెడ్డికి ఆమెకి కోదాడ నుంచి కన్ఫర్మ్ చేశారు. ఒక్కసారి ఆ ఏవేవైతే కన్ఫర్మ్ చేశారో ఆ లిస్ట్ చూసుకుంటే కనుక నల్గొండ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సంగారెడ్డి జగ్గారెడ్డి, భద్రాచలంలో వీరయ్యకి అక్కడ అవకాశం కల్పించారు. జగిత్యాలలో జీవన్ రెడ్డి ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. అక్కడ ఆయనకు జీవన్ రెడ్డికి బెర్త్ కన్ఫర్మ్ అయింది. ఇంకా ఆయన సీనియర్ మోస్ట్ లీడర్. ములుగులో సీతక్క, అలాగే మందానిలో శ్రీధర్ బాబు, కోదాడలో పద్మావతి, మదిర భట్టి విక్రమార్క, అలాగే కొడంగల్లో T P C C chief Revanth Reddy, Huzur Nagar Uttam Kumar Reddy, Devarakonda Balunayak, Maheshwaram Parijatha Narasimha Reddy, Aleru Beerla Ailaiah, Parigi Rammohan Reddy, Vikarabad Gaddam Prasad Kumar, Paleru Tummala Nageswararao, Achampet Vamsikrishna, Nampally Firoz Khan, అలాగే కోరుట్ల నర్సింగ్, జడ్చర్ల అని అనిరుద్ రెడ్డి, వేములవాడ ఆది శ్రీనివాస్, ధర్మపురి అడ్డూరి లక్ష్మణ్ రావు, గద్వాల సరిత తిరుపతయ్య, సూర్యాపేట్ దామోదర్ రెడ్డి, కల్వకుర్తి కసిరెడ్డి నారాయణ రెడ్డి, అశ్వరావుపేట తాటి వెంకటేశ్వర్లు, నిజామాబాద్ అర్బన్ ధర్మపురి సంజయ్, ఎల్బీ నగర్ మధుయాష్కి గౌడ్, భూపాలపల్లి గండ్ర సత్యనారాయణ, షాద్ నగర్ ఈర్లపల్లి శంకర్, వరంగల్ ఈస్ట్ కొండా సురేఖ, అలాగే ఆదిలాబాద్ కంది శ్రీనివాస్ రెడ్డి, చొప్పదండి మేడిపల్లి సత్యం, శేర్లింగంపల్లి రఘునాథ్ యాదవ్. ఆల్రెడీ శేర్లింగంపల్లిలో చాలా సంవత్సరాలుగా, అంటే రీసెంట్ టైమ్స్ కాకుండా అంత ముందుకు అక్కడ యాదవ్లు ప్రాతినిధ్యం వహించారు. ఇక ఆ తర్వాత ఆదిలాబాద్ చొప్పదండి బెల్లంపల్లి గడ్డం వినోద్ కుమార్, ఇక ముధోల్ ఆనందరావు పటేల్, ముషీరాబాద్ లో అంజన్ కుమార్ యాదవ్, మేడ్చల్ నుంచి నక్కా ప్రభాకర్ గౌడ్ లేదా అక్కడ తోటకూర జంగ యాదవ్, ఇద్దరు ఇద్దరులో ఒకరికి వచ్చే అవకాశం ఉంది.
మాక్సిమం నక్కా ప్రభాకర్ రావు అయిన మైనంపల్లి హనుమంతరావు ఆ మల్కాజ్గిరి ఎమ్మెల్యేకు సన్నిహితంగా మెలిగారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన టికెట్ ఆశించారు తెలుగుదేశం పార్టీలో. కానీ అక్కడ నక్కా ప్రభాకర్ గౌడ్కి ఈసారి ఆ ఎమ్మెల్యేగా ఆయనకు అవకాశం కల్పిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆయన పేరే ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టుగా కనిపిస్తుంది. కానీ నాగర్ కర్నూలు రాజేష్ రెడ్డి, పటాన్ చెరువు కాటా శ్రీనివాస్ గౌడ్, రామగుండం రాజ్ ఠాకూర్, నారాయణపేట ఎర్రాశేఖర్, నిర్మల్ శ్రీహరి, వరంగల్ వెస్ట్ నాయిని రాజేందర్ రెడ్డి, గజ్వెల్ గజ్వెల్ కేసీఆర్ కి పోటీగా అక్కడ తూముకుంట నర్సారెడ్డికి అక్కడ టికెట్ ఇస్తున్నట్టుగా తెలుస్తుంది గజ్వెల్లో. అయితే కేసీఆర్ ఒకవైపు గజ్వెల్లో, మరోవైపు కామారెడ్డిలో నిల్చుంటున్నారు. కామారెడ్డిలో ఆ కేసీఆర్ కి ఆపోజిట్ గా ప్రత్యర్థిగా అక్కడ షబీర్ అలీ నిల్చుంటున్నారు. అలాగే భువనగిరి కుంభం అనిల్ కుమార్ రెడ్డి, పెద్దపల్లి విజయ రమణారావు, పాలకుర్తి ఝాన్సీ, నర్సంపేట మాధవరెడ్డి, మహబూబ్ నగర్ శ్రీనివాస్ రెడ్డి, వీళ్ళందరికీ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. దాదాపు ఒక డెబ్బై మందితో కాంగ్రెస్ పార్టీ అయితే ఒక తొలి జాబితాని సిద్ధం చేసింది. కొద్ది గంటల్లో విడుదలకు సిద్ధంగా ఉంది.